Mister IPL చిన్న తల Suresh Raina గురించి క్రికెట్ అభిమానులకు పెద్దగా పరిచయం అక్కర్లేదు. టీమిండియా మాజీ క్రికెటర్గా, మహేంద్ర సింగ్ ధోనికి క్లోజ్ ఫ్రెండ్గా, చెన్నై సూపర్ కింగ్స్కి నెంబర్ 2గా రైనాకు మంచి గుర్తింపు ఉంది. అలాగే మంచి బ్యాటర్, అద్భుతమైన ఫీల్డర్, అవసరమైనప్పుడు టీంకు ఉపయోగపడే పార్ట్ టైం బౌలర్గా ఇండియన్ క్రికెట్లో రైనా తనదైన ముద్ర వేశాడు. ఇప్పటికీ ఫీల్డింగ్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే యువరాజ్, కైఫ్ తర్వాత వినిపించే పేరు రైనాదే. బెస్ట్ ఫినిషర్ అనే టాపిక్ ఎప్పుడొచ్చినా రైనా ప్రస్తావన లేకుండా ఆ టాపిక్ కంప్లీట్ కాదు. ఇండియన్ డొమెస్టిక్ క్రికెట్లో, ఐపీఎల్లో, ఇంటర్నేషనల్ క్రికెట్లో తన బ్యాటింగ్, ఫీల్డింగ్, బౌలింగ్తో అలరించిన రైనా ఒకే ఒక్క వీక్నెస్ వల్ల లెజెండ్ కాలేక ఒక సాధారణ మాజీ క్రికెటర్గా మిగిలిపోయాడు. ఎన్నో కష్టాలు, అవమానాలు దాటి క్రికెట్లోకి వచ్చిన రైనా ఆ కసిని ఆటలో చూపించాడు. కానీ ఆ ఒక్క వీక్నెస్ను ఓవర్కమ్ చేయలేకపోయాడు. ఇండియాకు రైనా రూపంలో ఒక అద్భుతమైన ప్లేయర్ దొరికినా అతను దిగ్గజం కాకుండానే ఆటకు దూరమయ్యాడు. ఒకే ఒక్క డెలివరీ రైనా కెరియర్తో ఎలా ఆడుకుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. 2005 జూలై 30 Dambulla వేదికగా భారత్ వర్సెస్ శ్రీలంక వన్డే మ్యాచ్తో Suresh Raina అనే కుర్రాడు అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేశాడు. ఈ మ్యాచ్ ఆడేందుకు రైనా ఎలాంటి పరిస్థితులు దాటాడో తెలిస్తే కన్నీళ్ళాగవు. క్రికెట్పై పిచ్చి ఇష్టంతో చిన్నతనం నుంచే క్రికెట్ను కెరియర్గా మలుచుకొని స్కూల్ టోర్నమెంట్స్ ఆడేవాడు. తనకున్న ప్రతిభతో తనకంటే వయసులో పెద్దవారితో కలిసి ఆడే అవకాశం రైనాకు వచ్చేది. కానీ తమకంటే చిన్నవాడు తమను ఎక్కడ దాటి వెళ్తాడో అని అతని సీనియర్లు రైనాను హింసించేవారు. మ్యాచ్ ఆడేందుకు వేరే ఊరికి ట్రైన్లో వెళ్లాల్సి వచ్చినప్పుడు కనీసం పడుకునేందుకు రైనాకు కేటాయించిన బెర్త్ను కూడా ఇచ్చేవారు కాదు సీనియర్లు. వేరే దారి లేక బెర్తుల మధ్య కింద పడుకునేవాడు రైనా. అలా నిద్రపోతున్న రైనా ముఖంపై ఒకసారి సీనియర్లు మూత్రం కూడా పోశారు. అయినా కూడా క్రికెట్పై ఇష్టంతో ఇలాంటి వికృతాలన్నీ ఓర్చుకున్నాడు. అలా అలా ఉత్తరప్రదేశ్ స్టేట్ టీంకు, ఇండియా అండర్-19 టీంకు ఆడి అక్కడ అద్భుతంగా రాణించి ఎట్టకేలకు టీమిండియా జెర్సీ ధరించి శ్రీలంకతో తన ఫస్ట్ వన్డే మ్యాచ్ బరిలోకి దిగాడు రైనా. తొలి మ్యాచ్ అంటే సాధారణంగా ఏ క్రికెటర్కైనా అదో ఎమోషనల్ మూమెంట్. రైనా కూడా అంతే. ఫస్ట్ మ్యాచ్లో అద్భుత ప్రదర్శన చేద్దామని బరిలోకి దిగాడు. కానీ ఫస్ట్ బాల్కే గోల్డెన్ డక్ అయ్యాడు. దిగ్గజ స్పిన్నర్ ముత్తయ్య మురళీధరన్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు.
తొలి మ్యాచ్ తర్వాత జట్టులో చోటు కోల్పోయాడు రైనా. మళ్ళీ 2 ఏళ్ల తర్వాత కానీ తిరిగి జట్టులోకి రాలేదు. 0తో మొదలైన రైనా ప్రయాణం 3 ఫార్మాట్లలో సెంచరీ చేసిన తొలి భారత క్రికెటర్గా ఎదిగింది. ఇండియాలో క్రికెట్ బ్రతికున్నంత కాలం నిలిచిపోయే రికార్డ్ అది. 2008 నుంచి రైనా వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఇక ధోని కెప్టెన్సీలో రైనా ఒక సూపర్ స్టార్ క్రికెటర్గా ఎదిగాడు. ధోని నీడలో కూడా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న ఏకైక క్రికెటర్ సురేష్ రైనానే. మిడిల్ ఆర్డర్, లోయర్ ఆర్డర్లో టీమిండియాకు కొండంత అండలా మారిపోయాడు. అలాగే ఫీల్డింగ్లో రైనాను దాటి బాల్ వెళ్ళడం అంటే అంత ఈజీ కాదు. ఇక టీంకు అవసరమైనప్పుడు ఒక నాణ్యమైన పార్ట్ టైం బౌలర్గా కూడా రైనా సూపర్ సక్సెస్ అయ్యాడు. అలా అలా టీమిండియాకు వైస్ కెప్టెన్ కూడా అయ్యాడు. ధోని లేని సమయంలో కెప్టెన్గా కూడా టీమిండియాను ముందుకు నడిపించాడు. ధోని తర్వాత నెక్స్ట్ కెప్టెన్ సురేష్ రైనానే అనే స్థాయికి వెళ్ళాడు. మరోవైపు ఐపీఎల్లో అయితే రైనా హవా కొనసాగింది. ధోని కెప్టెన్సీలోని చెన్నై సూపర్ కింగ్స్ అంత సక్సెస్ అవ్వడంలో రైనా పాత్ర ఎంతో ఉంది. తన సూపర్ బ్యాటింగ్తో ఎన్నో మ్యాచ్ల్లో సిఎస్కేను రైనా ఒంటి చేత్తో గెలిపించాడు. మిస్టర్ ఐపీఎల్గా సిఎస్కేలో ధోని తల అయితే రైనా చిన్న తల అంటూ అభిమానులు ముద్దుగా పిలుచుకునేవారు. కానీ ఒక్క వీక్నెస్, ఒకే ఒక్క వీక్నెస్ మంచి ప్లేయర్గా గుర్తింపు తెచ్చుకున్న రైనాను లెజెండ్ అనే నెక్స్ట్ స్టెప్కి వెళ్లకుండా చేసింది. అదే Short ball weakness. Mister ఐపీఎల్గా సిఎస్కేలో ధోని తల అయితే రైనా చిన్న తల అంటూ అభిమానులు ముద్దుగా పిలుచుకునేవారు. కానీ ఒక్క వీక్నెస్, ఒకే ఒక్క వీక్నెస్ మంచి ప్లేయర్గా గుర్తింపు తెచ్చుకున్న రైనాను లెజెండ్ అనే నెక్స్ట్ స్టెప్కి వెళ్లకుండా చేసింది. అదే short ball weakness. Minimum cricket knowledge ఉన్న ప్రతి క్రికెట్ అభిమానికి తెలుసు రైనా Short Ball సరిగ్గా ఆడలేడని. ఒక్క రైనాకే కాదు, చాలామంది ఇండియన్ బ్యాటర్లకు Short Ball Weakness ఉంటుంది. అది రైనాకు కాస్త ఎక్కువనే ఉంది. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, శిఖర్ ధావన్ లాంటి ప్లేయర్లు మోడ్రన్ క్రికెట్ను అడాప్ట్ చేసుకొని షార్ట్ బాల్ను ఎలా ఎదుర్కోవాలో ప్రాక్టీస్ చేసి దాన్ని ఓవర్కమ్ చేశారు. రోహిత్ అయితే షార్ట్ బాల్ను పుల్ ఆడడంలో మాస్టర్ అయిపోయాడు. కానీ Suresh Raina మాత్రం ఆ షార్ట్ బాల్ వీక్నెస్ను ఓవర్కమ్ చేయలేకపోయాడు. ఒక ప్లేయర్ ఏదైనా బాల్ను ఆడేందుకు ఇబ్బంది పడుతున్నాడంటే ప్రత్యర్థి బౌలర్లు ఆ బాల్ను అస్త్రంగా మార్చుకొని ఆ బ్యాటర్ క్రీజ్లోకి వచ్చి రావడంతోనే సంధిస్తూ ఉంటారు. ముఖ్యంగా మోడ్రన్ డే క్రికెట్లో ప్రతి ప్లేయర్, ప్రతి మ్యాచ్, ప్రతి యాక్షన్ అంతా వీడియో అనాలిసిస్తో ప్రత్యర్థి జట్లు పిన్ టు పిన్ చదివేస్తున్నారు. ఏ బ్యాటర్ ఏ షాట్ బాగా ఆడతాడు, ఏ షాట్ సరిగ్గా ఆడలేడు, ఎలాంటి బాల్ వేస్తే ఇబ్బంది పడతాడు, అతని ఫుట్ మూమెంట్ ఎలా ఉంది, బాడీ వెయిట్ ఫ్రంట్ ఫుట్లో ఉంచుతున్నాడా, బ్యాక్ ఫుట్లో ఉంచుతున్నాడా, బ్యాట్ స్వింగ్ ఎలా ఉంది, ఇలా ప్రతి చిన్న విషయం కూడా వీడియో అనలిస్టులు, అసిస్టెంట్ కోచ్లు క్షుణ్ణంగా పరిశీలిస్తుంటారు. ఇలాంటి టైంలో రైనాకు Short Ball Weakness ఉందనే విషయం ప్రపంచం మొత్తానికి తెలిసిపోయింది. ఇండియన్ క్రికెట్కు నెక్స్ట్ కెప్టెన్గా ఉన్న రైనా సరిగ్గా పగ్గాలు అందుకునే టైంకి అతని డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. 2013 నుంచి రైనా తన Short Ball వీక్నెస్తో బాగా ఇబ్బంది పడ్డాడు. ఏ టీం అయినా ఏ బౌలర్ అయినా రైనా బ్యాటింగ్ చేస్తున్నాడంటే షార్ట్ పిచ్ బాల్స్ వేసేవాళ్ళు. వాటిని సరిగ్గా ఆడలేక రైనా వికెట్ సమర్పించుకోవడం అనేది చాలా కామన్ అయిపోయింది. అలా అలా టీంలో చోటు కూడా కోల్పోయాడు రైనా. షార్ట్ పిచ్ బాల్ను ఎదుర్కొనేందుకు రైనా ఎన్నో ప్రయత్నాలు చేసినా సక్సెస్ కాలేకపోయాడు. మరోవైపు ఐపీఎల్లో మంచి ప్రదర్శనలు చేస్తున్నా ఇంటర్నేషనల్ క్రికెట్లో మాత్రం రాణించలేకపోయాడు. టీమిండియాలో చోటు కోల్పోయి డొమెస్టిక్ క్రికెట్లోని ముస్తాక్ అలీ ట్రోఫీలో వరుస హాఫ్ సెంచరీలతో అదరగొట్టి మళ్ళీ టీమిండియాలోకి కంబ్యాక్ ఇచ్చినా ఎక్కువ కాలం నిలదొక్కుకోలేకపోయాడు. అదే Short Ball Weakness, దాన్ని ఓవర్కమ్ చేసేందుకు బౌలర్ Short Ball వేస్తాడని బ్యాక్ ఫుట్లో బాల్ కోసం వెయిట్ చేయడం స్టార్ట్ చేశాడు రైనా. దాంతో యార్కర్లను ఎదుర్కోవడంలో ఇబ్బంది పడేవాడు. తన వీక్నెస్ను దృష్టిలో ఉంచుకొని బౌలర్ ఖచ్చితంగా షార్ట్ పిచ్ బాల్ వేస్తాడని భావించి బ్యాక్ ఫుట్లో వెయిట్ చేస్తుంటే డేల్ స్టేల్ లాంటి తెలివైన ఫాస్ట్ బౌలర్లు ఖచ్చితమైన యార్కర్లతో క్లీన్ బౌల్ చేసేవారు. బాడీ వెయిట్ను బ్యాక్ ఫుట్లో ఉంచడం వల్ల ఫ్రంట్ ఫుట్కి రావడం ఇబ్బంది అయ్యేది. అలా తన టెక్నిక్ మిస్ అయ్యి ఫుట్ మూమెంట్ కూడా లాస్ అయ్యాడు రైనా. Short Ball వీక్నెస్తో స్ట్రగుల్ అవుతూనే 2018లో తన చివరి T20 match ఆడేశాడు రైనా. ఆ తర్వాత ఇంటర్నేషనల్ క్రికెట్కు వీడ్కోలు పలికారు. రైనా రిటైర్మెంట్ ప్రకటించినప్పుడు అతని వయసు ఎంతో తెలుసా? జస్ట్ 33 మాత్రమే. ప్రస్తుతం టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ వయసు 37 ఏళ్ల వయసులో ఇండియాకు కెప్టెన్గా ఉన్నాడు. ఫిట్నెస్ విషయంలో రోహిత్ కంటే రైనాకే కొన్ని మార్కులు ఎక్కువ ఇవ్వచ్చు. అలాగే అద్భుతమైన fielder, part time bowler, lofted shot, flick shot, cover drive, cut shot, ఇలా క్రికెట్లో ఎన్ని రకాల షాట్లు ఉన్నాయో అన్ని రకాల షాట్లు ఎంతో అద్భుతంగా ఆడగలిగే రైనా ఒక్క Short Ball వీక్నెస్ను మాత్రం ఓవర్కమ్ చేయలేకపోయాడు. ఆ ఒక్క బలహీనత లేకపోయి ఉంటే ఇండియన్ క్రికెట్లో రైనా ఒక లెజెండరీ క్రికెటర్ అయ్యేవాడు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ కూడా ఇప్పుడు రైనా అండర్లో ఆడుతూ ఉండేవారు. ప్రాక్టికల్గా స్టాట్స్ పరంగా రైనా లెజెండ్ కాకపోయినా తన stylish batting, super fielding, magical spin బౌలింగ్తో ఎంతోమంది క్రికెట్ అభిమానుల గుండెల్లో లెజెండ్లను మించిన స్థానం సంపాదించుకున్నాడు. రైనా అంటే పేరు కాదు, అదొక ఎమోషన్ అని అనుకునే అభిమానులు చాలామంది ఉన్నారు. మరి ఎంతో అద్భుతమైన టాలెంట్ ఉన్న ఒక్క వీక్నెస్తో లాంగ్ కెరియర్ను కొనసాగించలేకపోయినా Suresh Raina కెరియర్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.